కథలు మెటీరియల్ వచ్చినా ఏ వచ్చినా ఏ వచ్చినా రేపు చేస్తామని నాకు సిగ్గుగా ఉండదు. ఒకే విషయాన్ని 10 సార్లు అడగాలంటే మీకుందో లేదో తెలియదు. ఎట్లా కూర్చున్నారు ఆడ అసలు? ఎట్లా కూర్చున్నారు సార్ అసలు? ఎన్నిసార్లు అడగాల
ఈ వారంలో చేపించేద్దాం.
అన్న? చెప్పగాక నా మాట, చెప్పగాక మాట, చెప్పగాక మాట.
లేదా మెటీరియల్ ఇండెంట్ పెట్టారు, మెటీరియల్ రాలేదు.
ఎన్నిసార్లు? 2 సంవత్సరాల నుంచి మెటీరియల్ రావా? 2 సంవత్సరాల నుంచి మెటీరియల్ రావని సిగ్గుగా ఉండదు అసలు నాకు.
ప్రభుత్వాల గురించి ఆలోచన చేయలే కానీ
మీకు లేదు ఉండదో లేదు నాకు తెలియదు, నాకైతే పెద్ద సిగ్గుగా ఉండదు అసలు. ఇంత షేమ్ అసలు. ముగ్గురు ఎంపీడీఓలు మారారు, మళ్ళా ఆర్డబ్ల్యూసీ కొత్తగా వచ్చాడు. కొంచెం షేమ్ ఫీల్ అవుతారు అసలు. మొన్న వర్షం పడి 2 రోజులు కరెంట్ లేకపోతే, ఆపండి ఒక నిమిషం, వర్షం పడి 2 రోజులు కరెంట్ లేకపోతే ఎక్కడ మీరు నీళ్ళు తాగాల?
మెటీరియల్ ఈ మధ్య వచ్చింది.
సిగ్గులేదు ఒక్క మీకు? సిగ్గు ఉండాలో లేదో చెప్పండి అసలు.
లేలే, కొంచెం సభ్యతగా మాట్లాడితే బాగుంటుంది నరసింహ.
సభ్యత ఏం సభ్యత? ఏం సభ్యత ఉండాలా?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఏం సభ్యత ఉండాలా? 10 సార్లు నేను అడగడానికి సభ్యత లేదు నాకు. 10 సార్లు 10 సార్లు 10 సార్లు అడిగా నేను.
అది అడగడం తప్పని చెప్పడం లేదు, అడగడం తప్ప తెలుసు, తెలుసు నరసింహ, తెలియదని చెప్పడం లేదు.
మీకు తెలియదా? ప్రతి మండలం మీటింగ్ మీరు ఆడే చూడరు, మీకు తెలియదా నేను అడిగేది? ఒక్కసారి, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 2 సంవత్సరాల సిగ్గుపోతుంది అసలు మీకు. మళ్ళా అడుగుతా మాట, మళ్ళా అడుగుతా మాట, సిగ్గుపోతుంది అసలు మీకు.
ఆ పదాలు కరెక్ట్ కాదులే, గమనం
సిగ్గు లేకుండా కూర్చున్నారు అసలు. జీతాలు తీసుకున్నారు, సిగ్గు లేదు అసలు మీకు. సిగ్గుండదు. 100 సార్లు అడుగుతా, సిగ్గులేని మనుషులు.
అడగవచ్చు, తప్పులేదని చెప్పడం లేదు నరసింహ.
సిగ్గే లేదు మీకు అసలు.
కంట్రోల్ ఉండాలి, ఆ పద్ధతి కరెక్ట్ కాదు అది.
ఊరికే వాటర్ బాటిల్ స్నాక్స్ కోసం వస్తున్నారా? ఒక్క డిపార్ట్మెంట్ రాదు. ఏం యాక్షన్ తీసుకుంటారు మీరు అసలు? ఒక్క హ్యాండ్ పంప్ రిప్లై చేయలేరు మీరు. ఆ వాటర్ బాటిల్ తాగడానికి కోసం అడిగితే
చేస్తారులే నెక్స్ట్ వీక్ సాటర్డే లోపల చేస్తారులే నీకు.
అసలు ఫిట్ ఫర్ నథింగ్ అసలు, యూజ్లెస్ అసలు. మొత్తం నువ్వు, మీ ఎంపీపీ, మీ ఎమ్మెల్యే అంతా everybody should fit for nothing. సిగ్గుండాలయ్యా ఒక్కరోనా, ఒక్కరోనా సిగ్గు తెచ్చుకోండి అసలు. 2 రోజులు కరెంట్ లేకపోతే ఎక్కడ మీరు నీళ్ళు తాగలా? నా ప్లేస్ లో మీరు ఉన్నట్టు తెలుస్తుంది మీకు. నాకు బాధ్యత ఉన్నది తెలుసునా, మీకు బాధ్యత లేదు. యూజ్లెస్ ఫెలోస్ అసలు.